మంజుల భవ మంగళ దేవా మంజుల భవ మౌనముగా ఉన్నావా మహామురళే.
ఈ ఆలయ ప్రాంగణం చాలా విశిష్టత కలిగింది. ఉమామహేశ్వరుడు, రాముడు ఇద్దరు ఒకే చోట కొలువైనటువంటి పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ మార్కండేయ స్వామి వాసస్వాములు చేస్తున్నటువంటి ఈ సన్మానాన్ని తిలకిస్తున్నటువంటి మనందరం కూడా ధన్యులం.
భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మాతాకి ఎవరు అన్నట్లే, వాసవి మాతాకి, కన్యకా పరమేశ్వరి మాతాకి, మార్కండేయ మహాప్రభు అటువంటి వాళ్ళే. ఇక్కడ మేము పార్టీలను చూడట్లేదు, మీ నిండైనటువంటి స్వచ్ఛమైన మనసును చూస్తున్నాం. మీ అందరికీ మరొక్క మారు హృదయపూర్వక ధన్యవాదాలు.
శతమానం భవతి శతాయుః పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇప్పుడే ముట్టియద్దమ్మా.
ఆడవాళ్లకు తొందర ఎక్కువ అంటారు, అందుకే మనం తిట్లు పడతాం. ఇంట్లో మగవాళ్ళు తిట్టిరంటే తప్పులేదు. అక్కడ వాళ్ళు మొదటి జ్యోతిని వెలిగించిన తర్వాత పరమేశ్వరుని ఆరాధన తర్వాత వెలిగించాలి.
సాధ్యం త్రివర్తి సంయుక్తం మణినాయోతం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యం త్రిమిరాప భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమ త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే.
ఆత్మనే
అఖండ దీపం ప్రజ్వాల్య యాగుందేందు తుషారహారధవల శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠంలే సరస్వతి నమోస్తుతే. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదే కమాద్ర సర్వలక్షణ సౌందర్యే శోభి సర్వాంగ సంయుతాం సర్వదేవేభ్యచరితాం వందే త్వం కన్యకాంబికా.
వెలిగిస్తారు. మాటలు వచ్చిన వాళ్ళు, శ్లోకాలు వచ్చిన వాళ్ళైతే అంటారట, బాధ్యతే సర్వం
సాక్ష్యతే సర్వం
సంధ్యాదీపం నమోస్తుతే.
ఒక్కరోజు దీపం వెలిగిస్తే ఇరవై అద్భుతమైనటువంటి కోటి దీపోత్సవాన్ని తలపిస్తున్నటువంటి ఈ అలంకారంలో రామకోటి రామరాజు గారు అద్భుతమైనటువంటి అలంకారం చేశారు. అక్కడ పరమశివుణ్ణి అందరూ నిదానంగా ఎక్కడి స్థలంలో ఉన్నటువంటి వాళ్ళు అక్కడే ఉండండి అమ్మా, లేచి నిలబడకండి, దయచేసి కూర్చోండి.
మమత మీ మమత మీరు ముట్టిస్తే మీదికి రావాలి, దీపం ముట్టిస్తే మీదికి రావాలి మా మంగళారతి.
శేఖర్ గారు, ఎన్సి రాజమౌళి గారు ఈ రోజు కార్యక్రమానికి ఎందరో మహానుభావులు అందరూ కూడా సహకరించారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అది చెక్కపీట కాబట్టి అక్కడే వేసేయండి. మీ కొంగులు జడలు జాగ్రత్త. రామకోటి రామరాజు గారు అద్భుతమైనటువంటి సేవ చేస్తూ ఉన్నారు. గజ్వేల్ పట్టణ ప్రాంతాన్ని నలుదిశలా వ్యాపింపజేసినటువంటి రామకోటి రామరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
శేఖర్ దేవునికి అడ్డం వస్తున్నారు మొత్తం, అటు జరగాలి, ఇంకా కొంచెం నీడొస్తుంది.
పుట్టింటి ఇప్పుడే కాబట్టి
బృహస్పతి ప్రసూత స్థానో ముంచన్త్వగుమ్మసః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయన తపన కూడా అలా ఉంది, ఎందుకంటే ఒళ్ళు పులకరిస్తుంది. ఇక్కడ బబుల్స్ వచ్చేసాయి నాకు, గూగుల్ బబుల్స్ అంటారు కదా. ఆవును సంరక్షించడం అంటే మాటలు కాదు, ఆయనకు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని భగవంతుడు అతను ఎల్లకాలము ఇలాంటి మంచి పనులతోటి భగవద్ ఐక్యం చెందేంత వరకు కూడా ఇలాగే సేవలు చేస్తూ ఉండాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి మీకోసం మేము.
అందరికీ నమస్కరిస్తూ, ముఖ్యంగా ఇక్కడ శేఖర్ స్వామి ఆధ్వర్యంలో ఇంత పెద్ద కార్యక్రమం, ఇంత మంచి కార్యక్రమం ఆధ్యాత్మికంగా చేస్తున్నందుకు అభినందిస్తూ, ఎందుకంటే మనం చేసే మంచి పని, మనం చేసే పూజలు, దాంతోనే వాసవి వాళ్ళంటేనే మనం ఇచ్చేటోళ్ళం, తీసుకుంటోళ్ళం కాదు. మరి ఆ విధంగా మన ఈ పూజా కార్యక్రమాలతోని ఆ దేవుణ్ణి ప్రసన్నం చేసుకొని మన ప్రాంతాన్నే కాదు మన రాష్ట్రంతో పాటు మన దేశాన్ని సుభిక్షంగా ఉంచే విధంగా ఈ కార్తీక మాసంలో ఇంత మంచి కార్యక్రమం చేసుకున్నందుకు మీ అందరినీ అభినందిస్తూ, రేపు రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్కరు, ఇప్పుడు మా అమ్మగారు చాలా బాగా మాట్లాడుతుంది, ఎప్పుడు కలవలే మా అమ్మగారిని, ఎందుకంటే మాకు ఆధ్యాత్మికంగా అన్నీ తెలివై, కానీ మా అమ్మగారికి చాలా బాగా తెలుసు. మరి మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన చిన్నపిల్లలు కానీ పెద్దలు అందరూ కూడా ఈ విధంగా సేవ చేసే భాగ్యం, దేవుని పూజలు చేసే భాగ్యం కల్పించి మన ప్రాంతాన్ని సుభిక్షంగా ఉంచేందుకు మీ వైశ్యులు అందరూ కూడా ముందటుండి ఇంతకు మొదలు చేస్తున్నారు. రేపు రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ చేసి మన ప్రాంతాన్ని ఒక ఆధ్యాత్మిక ప్రాంతంగా, ఎందుకంటే మనం ఎక్కడ చూడు అక్కడ కొండని కాపాడే దేవతలు అందరూ ఉన్నారు. ఆ విధంగా మనం అందరినీ పూజిస్తూ రేపు రాబోయే కాలంలో అన్నిటికన్నా ఎక్కువ దేనితో గెలుస్తారు? ప్రేమతోనే గెలుస్తారు, భక్తితోనే గెలుస్తారు. ఆ విధంగా మీరందరూ కూడా భక్తి మార్గంలో ఉండాలి. తప్పక ఇటువంటి దానికి మా సహకారం సంపూర్ణంగా ఉంటుందని తెలియజేస్తూ మరి ఒక్కసారి మీ వాసవి వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ రేపు రాబోయే కాలంలో ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమాలు మీరు తీసుకొని చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
నిజంగా ఈరోజు గజ్వేల్లో ఒక మంచి కార్యక్రమాన్ని మన శేఖర్ గారు తీసుకోవడం నిజంగా చాలా సంతోషమైన విషయం. ఈ యొక్క కార్తీక దీపోత్సవానికి విచ్చేసినటువంటి మా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నరసన్న గారికి, అలాగే ఏఎంసీ చైర్మన్ అయినటువంటి మా నరేందర్ రెడ్డి గారికి, అలాగే మా మున్సిపల్ చైర్మన్ అయినటువంటి రాజమౌళి గారికి, మరియు వాసవి క్లబ్ పెద్దలందరికీ, మరియు అలాగే అలాగే గురుస్వాములైనటువంటి మెట్టన్న గారికి, శ్రీ గారికి, మరియు ఇక్కడ కన్యకా పరమేశ్వరి యూత్ క్లబ్ సభ్యులందరికీ, వైశ్య సోదరులందరికీ, మరియు ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా సోదరి సోదరి మనందరికీ కూడా పేరు పేరున కార్తీక దీపోత్సవం మహోత్సవం తెలుపుతున్నాను. అలాగే ఈ యొక్క ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈ యొక్క రామాలయంకి ఒక చరిత్ర ఉంది. ఎందుకంటే గజ్వేల్లో ఇది పురాతనమైన ఆలయము, ఒక ఏడెనిమిది వందల సంవత్సరాల కింద ఆలయము. ఇప్పుడు కొత్తగా అన్ని ఆలయములు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచే వెలుస్తున్నాయి. కాబట్టి ఇది ఒక పురాతనమైన, అసలు మనకు తెలియదు, మన తాతలు ముత్తాతలు ఉన్నప్పటి నుంచి ఉమామహేశ్వర ఆలయం అంటే సీతారామ ఉమామహేశ్వర ఆలయం అంటే ఎక్కడ కూడా ఉండదని పూర్వీకులు ఇక్కడ బ్రాహ్మణులు అందరూ చెప్తారు. ఇది ప్రసిద్ధమైన ఆలయంలో శేఖర్ స్వామి సంకల్పించి ఇంత పెద్ద కార్యక్రమం చేసినందుకు ఈ గుడికి ఒక పదిహేను సంవత్సరాల నుంచి కూడా నేను సెక్రటరీగా ఉంటున్నాను. శ్రీధర్రావు పటేల్ ఇక్కడ దీనికి అధ్యక్షుడు ఉండే మొన్ననే కేసీఆర్ గారి సహకారంతో ఒక ఐదు ఐదు కోట్ల రూపాయలు కూడా ఇచ్చింది, పెద్దగా చేయడం కూడా జరిగింది. నిజంగా ఇది ఎండోన్మెంట్ లో మొన్ననే ఇవ్వడం జరిగింది. నరసన్న గారు కూడా దీనికి మొన్ననే ఇక్కడ ప్రదక్షిణ చేద్దామని చెప్పి మొన్న నరసన్న గారి ఆధ్వర్యంలో ఒక పది లక్షల రూపాయలు సీసీ రోడ్ కూడా ఈ గుడిలో వేయడం జరిగింది. దానికి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబో కాలంలో శేఖర్ గారికి ఆ భగవంతుడు ఇంకా ఇంకా పెద్ద కార్యక్రమాలు చేయాలని కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాను.